కాదు, ఇది కెఫే అండి.
ఇది కన్స్ట్రక్ట్ చేయకముందు మనకి సంవత్సరానికి 7 కోట్లు వచ్చేసారు ఇక్కడ రిసార్ట్స్.
ఓ అట్లాగా, ఇది కొంచెం మీరు అలా ఉంటుంది.
ఇక్కడ సంవత్సరానికి
ఒక నిమిషం, నాకు బ్లాక్ విజువల్ అలా మీరు ఒకసారి చెప్పాల్సింది, we have to create a note. ఎంత మనీ వచ్చేది ఇవన్నీ మీరు ఒకసారి అందరికి ఇస్తే అందరూ మాట్లాడదు.
It was the most profit making unit of AP tourism.
Haritha రిసార్ట్స్గా ఉండేదండి. ఇందులో రిసార్ట్స్ ఉండే సంవత్సరానికి 7 కోట్ల ఆదాయం వచ్చేదండి.
అవునా,
ఇవాళ కోటి రూపాయలు మేము బకాయి పడ్డాం కరెంట్కి.
7 కోట్ల ఆదాయం వచ్చేది
ఇక్కడేమో బకాయి పడ్డాం.
నెలకి కోటి రూపాయలు, నెలకి కోటి రూపాయలు సార్.
ఓన్లీ నెలకు కోటి రూపాయలు వస్తుంది.
నెలకు కోటి రూపాయల. అంత కరెంట్ ఎందుకు వాడుతుంది? ఎవరు ఉండరు కదా.
ఆన్ చేసి పెట్టాలండి, పెట్టకపోతే ప్రాబ్లం. నెలకి
అవునా,
దీని రెవెన్యూ 65 to 70 lakhs sir.
నెలక?
65 to 70 lakhs వచ్చేది.
నెలకి
65 to 75 70 lakhs sir revenue generate చేశారు. Revenue
no you అంటే ఇదివరకు 60 నుంచి 70 లక్షలు
per month sir, per month.
ఆదాయం వచ్చేది.
Yes sir, 7 to 8 crores yearly income sir.
7 కోట్లు. ఇప్పుడు కరెంట్కి ఎంత పే చేస్తున్నారు మెయింటెనెన్స్కి?
1 crore pending ఉంది సార్. మెయింటెనెన్స్ ఇప్పుడు ప్రెసెంట్ ఎవరు కూడా చేయట్లేదు సార్.
డబ్బులు బకాయి పడి ఉన్నాం, కట్టలేదు.
అదే అన్నాను, అదే అదే యా అదే
కోటి రూపాయలు
కాదు, అలా కాదు, మనం బకాయి కట్టాల్సిన బకాయి ఎంత నెలకి మెయింటెనెన్స్ ఏదో ఉంటుంది కదా,
కాదు, పవర్కి ఒకటే 1 crore ఉంది కదా, పవర్కి 1 crore ఉంది.
పవర్కే ఉంది సార్, 1 crore ఉంది sir.
కట్టాల్సిందే డబ్బు. సీలింగ్ పడిపోయింది, లీక్ పడుతుంది.
My God, ఇది నేను చూడలేదు.
మీరు అక్కడ ఉండండి, అక్కడే ఉండండి, అక్కడ ఉండండి, రావద్దు. ఒక నిమిషం అందరూ అక్కడ
Rocky,
మీరు కొంచెం పక్క వచ్చండి.
like you said,
ఈజీగా కదా, కూర్చున్న వాళ్ళ మీద పడద్దు అది. అది కూడా వచ్చేలా తిని అలా టిల్ట్ చేసి tilt up. It's high time we should take a call.
sir చేసేది మీరు put food down sir.
You have put our foot on అంతే.
మీరు ఇక్కడ ఉంటే.